Oh my God, जय शनिदेव महाराज है क्या?
अरे क्या बलिया नहीं है शनि।
इंसान है।
नहीं, ये क्या ये भगवान की लीला है, सब शनिदेव महाराज है।
ఆ పిల్లికి ఏం కష్టం వచ్చిందో మరి, నా కష్టాలను గట్టెక్కించువయ్యా అంటూ ఆ శనీశ్వరుని చుట్టూ ఆపకుండా ప్రదక్షిణలు చేస్తుందట ఆ మార్జాలం.
बिल्ली समझ रहे हो? हाँ,
సుమారు మూడు రోజులుగా ఆ పిల్లి ప్రదక్షిణలు చేస్తున్న తీరును చూసి ఔరా అంటున్నారు ఆ గుడికి వచ్చిన భక్తులు.
और ऐसा नहीं, कोई भी कोई भी मंदिर बाकी वो नहीं छोड़ा इसने, हनुमान
మహారాష్ట్ర ప్రాంతంలో షిరిడీకి సమీపంలో ఉన్న ఓ శనీశ్వర దేవాలయంలో ఒక పిల్లి గత మూడు రోజులుగా గర్భాలయంలో ఉన్న ఆ శనీశ్వర స్వామి మూల విరాట్ చుట్టూ తదేకంగా అనేక సార్లు ప్రదక్షిణలు చేస్తూనే ఉందట.
भोलेनाथ से शुरुआत किया।
పూజలు చేసేందుకు ఆ స్వామి వద్దకు భక్తులు వచ్చినా సరే ఎవ్వరినీ పట్టించుకోకుండా జడుపు అనేది లేకుండా ఆ శనిదేవుని విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉందట. స్వామిని కొలిచేందుకు వచ్చిన భక్తులు ఈ మార్జాలం చేస్తున్న ప్రత్యేక పూజలు చూసి తన్మయత్వం చెందుతున్నారట భక్తజనం.
हाँ,
గత మూడు రోజులుగా ఈ తంతు ఆ గుడిలో చోటు చేసుకోవడంతో పెద్ద సంఖ్యలో భక్తులు ఈ వింత చూసేందుకు తరలివస్తున్నారట.
भाभी को देखो।
ఆ మార్జాలం చేస్తున్న ప్రదక్షిణల ఘట్టాన్ని వీడియో తీసి నెట్టింట్లో పెట్టడంతో ఇప్పుడు ఆ శనీశ్వర స్వామి చుట్టూ మార్జాలం చేస్తున్న ప్రదక్షిణల ఘట్టం హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. మనుషులకే కాదు భక్తి శ్రద్ధలు మార్జాలాలకు కూడా ఉంటాయి అనేటట్లుగా లేదు ఈ వీడియో చూస్తుంటే.
હું આ પેલા બેન નો થઈ तीन दिन से माने किसी को बोल किसी को बोलो तो नहीं मानेगा, देखे तो माने।
मैं घंटा बजाया ने तो पूरा घंटे में परिक्रमा किया, बोल मैं भी खड़ा था, मेरे भी किया सब। हाँ, मैंने वीडियो चालू किया ना उस टाइम।
लो बेन लो लो ओ बेन फोन लो मारे से
<laughs> फोन लो, फोन ले
फिर मैं ऐसे नहीं करता। अरे मारा मोकली देजो धरती तू
आप जाओ ना।
ओ धर एक मेरे देते ही नहीं है।
बहुत शक्ति है नहीं?
शक्ति है, शक्ति शक्ति
क्या गई देखता भाई
तू जाना।
हाँ रे जीत तो પેલો શીરો હતો ખાવા.
हाँ।
આને મારે કઈ સાઈડમાં બેસી.
नहीं वो।